శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. వైశాఖ బహుళ దశమి hanumanjayanti Bhadradri దివ్యక్షేత్రంలో దక్షిణ అయోధ్యగా ఉన్నటువంటి ఈ క్షేత్రంలో కోరిన కోరికలు తీర్చేటువంటి kalpavruksha narasimha స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో అత్యంత విశేషంగా స్వామి వారి యొక్క దర్శనం కంటే ముందుగా కార్యసిద్ధి హనుమంతుడు ఇక్కడ దర్శనం అత్యంత విశేషం. సాక్షాత్తు భగవంతుడు ఇక్కడ ఈ యొక్క kalpavruksha narasimha స్వామి వారు వెలవక ముందు స్వామి యొక్క క్షేత్ర రక్షణ కోసం వచ్చినటువంటి భగవంతుడు ఆయనను దర్శించడం సకల మనోభీష్టాలు నెరవేరుతాయి, సకల కార్యసిద్ధి అవుతుంది. హనుమత్ దీక్షాపరులు ఎవరైనా భద్రాద్రి దివ్యక్షేత్రానికి వచ్చి రామచంద్రుడి యొక్క దర్శనానికి వచ్చేటువంటి ప్రతి భక్తుడికి కూడా hanumanjayanti నాడు ఇక్కడ ఉండేటువంటి కార్యసిద్ధి హనుమంతుడిని, అదేవిధంగా kalpavruksha narasimha స్వామి వారి యొక్క దర్శనం అనేటువంటిది అత్యంత విశేషం. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు ఆనాడు స్వామిని దర్శించి పరిపూర్ణ అనుగ్రహం పొందగలరు. సర్వేజనా సుఖినో భవంతు.
వర్ణించి నీ మీదనే దండకం బొక్కటించేయనూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం బెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్.